పోయి నువ్వు అడ్డమడ్డం రావద్దు.
అన్ని అట్లా ఆ రోడ్లో నీళ్ళు, రోడ్లో నీళ్ళేం కదా,
నీళ్ళు
ఎర్రలు రాకుండా ఎవరన్నా చల్ల ఏం కాదు.
ఉండాలి ఉండాలి, అది అట్లా పెట్టు.
అటు
ఈ గ్రామంలో ఇప్పుడు నీళ్ళు రావటం 2-3 నెలలు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు.
నాదులే నీళ్ళు మాకి తాగేకి నీళ్ళు లేక నానా కష్టాలు పడుతున్నాం.
ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఎవరు నీళ్ళు పోసుకుంటే దురద దురద కాదు జనాలకి.
జల పడుతుంది ఆ నీళ్ళు,
జల్ల వస్తుందా?
జల వస్తుంది ఆ నీళ్ళలోనే జల అన్ని మురికి నీళ్ళు అవి, పైప్ లైన్ ఫాల్ట్.
మీకు ఏమన్నా సలహాలు చెప్పండి, మేము కూడా ఉంటాం ఇక్కడ.
లైవ్ పెట్టు.
పురుగులు వస్తున్నాయి చూడు,
పురుగులు.
నిదానంగా.
ఒకటి పైపు తగిలేది అవైతే బాగా
నీళ్ళే ఆడ
నీళ్ళు వేళ.
అవే నీళ్ళే, అన్ని వాటి నీళ్ళే ఇప్పుడు.
అన్ని
అన్నీ వచ్చినాయి.
స్టార్టింగ్ ఒక 10 బిందెలు పడితే 2 బిందెలు మంచిగా వస్తాయి. తర్వాత మళ్ళీ స్టార్టింగ్
అసలు మాకు తాగడానికి రావడం లేదు నీళ్ళు.
బిందెలేవో బకెట్లో ఉండే చూసినది, ఇప్పుడు అదే చూసినది వస్తుంది. ఇంకా అంత ఎర్రలు ఎట్లా వస్తున్నాయి చూడు, ఎట్లా తాగేదాన్ని పురుగులతో సహా వస్తున్నాయి దాంట్లో నీళ్ళు.
ఎట్లా ఎట్లా తాగేది? ఇప్పుడు స్టార్టింగ్ లో తెల్లగా, ఇప్పుడు మారా ఇంకా పోయే కొద్దీ పోయే కొద్దీ ఇంకా అట్లనే.
పురుగులు చూడు, ఇప్పుడైతే మళ్ళీ మళ్ళీ కలర్ వచ్చింది అప్పుడే. అదే మళ్ళీ ఇంకా ఎర్రగా అయిపోతాయి కానీ నీళ్ళు తెల్లగా రావు నీళ్ళు.
ఇంకా అసలు తాగేకే రావు. నువ్వు స్నానం చేసినా దురద దురద. జనాలు ఎట్లా అసలు
ఆడ పైపు పలిపోయింది కానీ డమ్మి కొట్టిన నాదులు లేదు దానికి.
పురుగులు వచ్చాయి.
పురుగులు వచ్చినాయి మళ్ళీ.
కొంచెం జరగండి, సైడ్ నిలబడండి.
అవే పురుగులు
అది కొట్టాను మన వాళ్ళు. నిలబడండి బజ్జి, నిలబడండి పాపా, నిలబడండి, నిలబడండి, తీసుకోరు.
ఏంటి తాగేదాన్ని నీళ్ళు?
దీన్ని నిలబడండి, ఏం కాదులే.
ఎవరైనా ఒకటి చెప్పండి అప్ప.
అదే వీళ్ళు చెప్పు కొట్టినారు కాబట్టి తెల్లగా వచ్చినాయి, లేకుండా మా దాన్ని పెట్టింటే ఎర్రగా మాది కూడా. ఆ నీళ్ళు ఏం తాగేది అక్కడ చూడు.
చూడన్నా ఎట్లా ఉన్నా, ఎట్లా తాగుతారనేవి.
అదే కదా,
పురుగులు ఉన్నాగా ఆడ పురుగులు తేలాడుతున్నాయి.
వీళ్ళు చెప్పు కొట్టినారు కాబట్టి పురుగులు
అసలు ఎవరు పట్టించుకోకుంటే ఎట్లా మనుషులు?
ఆడ డమ్మి పలిపోయింది కానీ ఒక్క నాదులు పట్టించుకుంటూ లేడు. దానికి డమ్మి కొట్టమంటే ఏం కొట్టడం లేదు.
ఇదే గ్రామంలో పరిస్థితి ఇదే. పట్టణాల్లో ఏమో ఉచితంగా మేము నీటి సరఫరా చేస్తున్నామని చెప్పేసి అధికార పక్షం నాయకులు చెప్పుకుంటా ఉన్నారు. గ్రామంలో కనీసం మేము తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి ఉందని చెప్పేసి చెప్పడం, తర్వాత ఈ పంచాయత్ సెక్రటరీలకు తర్వాత ఈవోలకు చెప్తేనేమో వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఇంటింటికి నీళ్లు వస్తా ఉన్నాయి, మేము అవే నీళ్లు తాగుతున్నామని చెప్పేసి ఏమో అక్కడ ఈవోలు పంచాయత్ సెక్రటరీలు చెప్తారు. వాళ్ళు వచ్చి నీళ్లు తాగితే తెలుస్తుంది వాళ్ళ ఒక సమస్య ఏంటనేది. ఈరోజు దాంట్లో పురుగులు వచ్చే పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం ఈరోజు నీళ్ళలో వస్తా ఉంటాం.
వాళ్ళకే డబ్బులు దండి సార్, బాగా ఫిల్టర్ తెచ్చుకొని తాగుతారు.
కాబట్టి వీటిపైన మీరు కూడా చెప్పొచ్చు.
మా ఇష్టం తెచ్చుకుని రైతులు
కొద్దిగా ఉన్నాను కొద్ది.
ఎట్లా ఉందని ఇంకా సమస్యలు ఏదండి?
అట్లా ఉండే వాళ్ళే ఫిల్టర్ నీళ్ళు
తాగుతారు, మనం ఇట్లా వెళ్ళి తాగి చావాలం.
అదే మొత్తం ఇది కూడా మనం సమస్య కూడా వాళ్ళకి చెప్తా ఉన్నాము. తప్పకుండా వెంటనే అధికారులు దీని మీద ఒక దృష్టి సారించాలని చెప్పేసి అక్కడ పైప్ పగిలిపోయి ఈరోజు మాకు ఈ పరిస్థితి ఉందని చెప్పేసి వీళ్ళు గ్రామస్తులు చెప్తా ఉన్నారు. కాబట్టి అధికార పార్టీ వాళ్ళు, తర్వాత ఇక్కడ ఉన్న నాయకులు, తర్వాత అధికారులు వెంటనే దీని గురించి దృష్టి సారించాలని చెప్పి మరొకసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.
బిల్లులు ఈ పొద్దు రేపు బిల్లులు అన్నట్టు వస్తారు. ఇట్లా దానికైతే చేయరు. బిల్లులు వచ్చి ఇంట్లో పెట్టుకొని డబ్బులు పిల్లలు కూడా తింటారు బాగా.
ఇదే
బిల్లులు అయితే ఇంకా రెడీ నెంబర్ 1 బిల్లులు చేసుకుంటారు.
ఈ నీళ్ళు ఇట్లున్నాయి, ఇంకా మా ఇంటి దగ్గర పోయి కొడతాం, ఇంకా ఘోరంగా ఉన్నాయి.
ఆడే అవసరం లేదు, మన బోరింగ్ కొడితే కానీ అయిపోయా.
ఈడేగా కొట్టండి
ఈ నీళ్లు చూస్తే
అసలు బోరింగ్ కొడితే ఎట్లా
పక్కనే బిల్లులు అయితే చాలుగా.
ఎవరు వాడడానికి లేదు ఈ నీళ్లు.
బిల్లు అయిందనుకో వారానికి ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఫుల్గా రెడీ తిరుగుతారు. ఇంకా తర్వాత
నీళ్ళు తీసుకెళ్తారు.
ఇప్పుడు అసలు ఇంకా ఏ బోర్ పెట్టినా నీళ్ళు అదే విధంగా ఉన్నాయి.
లేదు పరిస్థితి ఏమి మా మాడితే ఏ మా అప్పులు చేస్తున్నామా, మా ఇంటికి వేస్తున్నామా
ఎక్కడ పోయి ఏ నీళ్లు తాగాలన్నా ఇంక ఈ సావడానికి తప్ప మళ్ళీ దీంట్లో కరోనా ఒకటి వచ్చింది. ఎక్కడ బయటకు పోయి ఏం తెచ్చుకోవాలన్నా కూడా మనకి ఇబ్బందిగా ఉంది.
ఇదే పురుగులు పురుగులు వస్తున్నాయి, ఏం నీళ్ళు బాత్రూమ్
అసలు ఈ నీళ్ళన్నీ ఇట్లున్నాయన్న ఇంక ఇప్పుడు చూడలేము. ఇంక పోయారు బోరు మా ఇంటి దగ్గర బోరు ఉంది, పెడదాం. ఆ బోరు పెడితే నీళ్లు చూడలేము.
కానీ వీళ్ళకి
ఏ తమ్మ నువ్వు
కావాలా?
కొంచెం వస్తాయి
వస్తున్నాయి అక్కడ కూడా.
ఇక్కడ నువ్వు ఇంక ఏ బోర్ అన్నా కొట్టు, అదే విధంగా వస్తాయి.
అదే వాటర్ వస్తుంది.
ఇంకా ఎర్రగా వస్తాయి, ఇంకా ఫుల్ రెడ్ వస్తాయి.
ఇప్పుడు చూడు నీళ్ళు, ఇంకా మనం కూడా నీళ్ళు
నీళ్ళు ఎట్లున్నాయి చూడండి.
ఇది వేరే పక్కన ట్యాప్, ఈ పక్కన ట్యాప్ లో కూడా ఎలా వస్తున్నాయి అనేది కూడా మీరు చూడొచ్చు.
ప్రతిదీ ఇది ఇంకా ఇంకా రంగే వస్తుంది కానీ ఇంకా వైట్ రావు నీళ్ళు.
ఇంకా ఎర్రగా అయితేనే ఉంటాయి కానీ తెల్లగా ఆ డబ్బు కానీ పెట్టు తీస్తాం తీసి.
అది ఇది వండు నీళ్లు మొత్తం చూడొచ్చు మీరు, అంతా మురికి నీళ్ళే మొత్తం వస్తున్నాయి. దాంట్లో పురుగులు కూడా ఇవే వస్తున్నాయి. తాగడానికి నీళ్లు మాకు ఇవే ఇస్తా ఉంటే మేము ఎలా చేసేదని చెప్పేసి.
సచివాలయం కాడికి పోదామండి ఇప్పుడే కానీ వస్తాం. సచివాలయం కాడికి ఇట్లే కానీ సచివాలయం కాడికి సెక్రటరీ ఎవరన్నా వాళ్ళ కాడికి వస్తాం.
అదే అదే అదే
ఇంకా అవే నీళ్ళే సేమ్ ఆడే నీళ్ళు ఉన్నాయి. ఇంకా పురుగులే కాదు, ఎర్ర మట్టితో సహా నీళ్ళు అవి వస్తున్నాయి. ఈత తాగేది ఊక సచివాలయంలోకి వస్తున్నారు, తింటున్నారు, పోతున్నారు ఉద్యోగస్తులు. సెక్రటరీ వస్తున్నాడు, విఆర్ వస్తున్నాడు, ఎవడు పట్టు అయిపోయింది. మర్రోని ఒక 3 నెలల పైన అయింది అది వలిపోయి ఒక్క నాలుగు వేసుకుని దానికి.
4-5 సార్లు చెప్పినా కూడా రాలేదు వాళ్ళు. 4-5 సార్లు వచ్చి వాళ్ళే చెక్ చేసుకుని పోయినారు, అట్లా కారా, ఎవరు చెప్తే ఎవరు ఇష్టమవుతారని చెప్పళ్ళు ఊగపోయినారు.
యా సెక్రటరీ పట్టుకున్నాడు, యా సచివాలయం పట్టుకున్నారు. ఇంకా అదే మరి
అంత మనం కలిసిపోతే అయిపోలేదు.
పట్టించుకునే నాదులు లేడు. తెల్లదు వాళ్ళకేమైనా లీకేజ్, వాళ్ళు డైలీ అదే దావకే పోతున్నారు సచివాలయం దాకా, తెలియదు వాళ్ళకడ.
ఏం అడుగుతారు వాళ్ళకి, ఏం చెప్తారు
మరి
ఈరోజు గ్రామ సచివాలయం ఉంది ఇక్కడ.
దేశానికి?
మేము ఇవే నీళ్లు మేము బకెట్లలో తీసుకొని పోయి కూడా వాళ్ళకి చూపించినాం. వాళ్ళు వచ్చి ఇక్కడ చెక్ చేసినా కూడా సచివాలయంలో ఇక్కడ ఎలా పనిచేస్తున్నాయి అనేది ఈ యొక్క గ్రామాన్ని ఒక పరాకాష్ట చెప్పొచ్చు. అంటే ఒక ఎగ్జాంపుల్గా ఇక్కడ తీసుకోండి, గ్రామ సచివాలయాలు ఫెయిల్ అయింది ఈ సిస్టమ్ అని చెప్పేసి, తర్వాత ఇక్కడ గ్రామ వాలంటీర్ సిస్టమ్ కూడా ఎంత ఇది ఒక నిరుపయోగమైన సిస్టమ్ అని చెప్పేసి ఇంతకుముందు కూడా నేను చెప్పడం జరిగింది. దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ మరొకటి. ఎందుకంటే వీళ్ళ ఒక సమస్య లేని వాళ్ళు ఈరోజు గ్రామస్తులు వెంటనే చెప్తున్నా కూడా వాళ్ళు పట్టించుకునే పరిస్థితి చూస్తే వాళ్ళు ఎంత నిబద్ధతతో లేకపోతే ఎంత అకౌంటబుల్ గా వాళ్ళు పనిచేస్తున్నారు ఇక్కడ ఉన్న నాయకులు, అధికారులు అనేది కూడా మనం చూడొచ్చు.
ఎంత ఇస్తే ఇంకా అదే నీళ్ళు ఎంత మీరు కొట్టరు కదా, అందుకు మీకు ఇంకా
ఇప్పటికైనా కానీ దాని గురించి ఇప్పటికి ఇంత జరుగుతున్నాయన్నా ఇప్పటికైనా సిగ్గుంటే దీని గురించి చర్య చేపట్టాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.
ఏ రమ్మని సచివాలయం కడితే మనం వస్తున్నాం, మనమే నిల్లేక ఏమో కంటలు కొడతాం
సచివాలయం కాడికి కూడా వస్తాం మేము నీళ్ళు తీసుకుని ఎక్కడ రావాలన్నా కూడా ఇప్పుడు
కొర్రమంటే కానీ
సచివాలయమే కాదు, ఏ ఆఫీసులో వచ్చినా పలుకుతాం.
ఏ ఆఫీస్ వచ్చినా ఆ ఆఫీస్కి వస్తాం,
మళ్ళీ ఏ ఆఫీసులోనే
ఎంత మంది వస్తారు వచ్చి
తాగమన్నా నీళ్ళని తీసుకొని
ఇబ్బందే లేదు. ఏ ఆఫీసు పోదామంటే కూడా వెనక ఆన్ చేసేది.
వేస్తామంటారు, అన్ని వేస్తామంటారు.